ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 11, 12 వచనాలు మనం ధ్యానిద్దాం. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 11, 12 వచనాలు. కాలము సమీపమై ఉన్నది, అన్యాయము చేయువాడు ఇంకనూ అన్యాయమే చేయనిమ్ము, అపవిత్రుడు ఇంకనూ అపవిత్రుడిగానే ఉండనిమ్ము, నీతిమంతుడు ఇంకనూ నీతిమంతుడిగానే ఉండనిమ్ము అని పరిశుద్ధుడు ఇంకనూ పరిశుద్ధుడిగానే ఉండనిమ్ము. ప్రియ సహోదరి సహోదరుడా, 12వ వచనంలో ఇలాగ రాయబడింది, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. చూడండి, దేవుని వాక్యంలో మనం చదివిన భాగంలో నీతిమంతులను నీతిమంతులుగానే ఉండనిమ్ము, పరిశుద్ధులను పరిశుద్ధులుగానే ఉండనిమ్ము, అన్యాయము చేయువారిని అన్యాయముగానే ఉండనిమ్ము, అపవిత్రముగా ఉండవారిని అపవిత్రముగానే ఉండనిమ్ము. ఎందుకు అలా చెప్తూ వస్తున్నాడు అంటే, నీతిమంతులను నీతిమంతులుగానే ఉండనిమ్మంటున్నాడు. అవును కదా, నీతిమంతులు ఎవరు? నీతిమంతులు అంటే ఈ లోకంలో ప్రభైన యేసు క్రీస్తు వారి యొక్క రక్తంలో కడగబడి యేసు ప్రభులు వారిని సొంత రక్షకుడు అంగీకరించి ఆయన శిలువ బలియాగమును గుర్తించి మారుమనస్సు పొంది రక్షణ పొందిన ప్రతి విశ్వాసి యొక్క జీవితాన్ని మనం గమనించినప్పుడు వారిని దేవుడు పరిశుద్ధులుగాను నీతిమంతులుగాను ఎంచుచున్నాడు. చూడుము సహోదరి సహోదరుడా, నీతిమంతులుగా ఉండుట ఎంత ప్రయోజనకరము, ఎంత మేలుకరం. అయినప్పటికీ లోకంలో చెప్తూ ఉంటారు, ఎందుకురా ఇలాగ నీతిమంతులుగా ఉండటాన్ని బట్టి, ప్రభువు నమ్ముకోవటాన్ని బట్టి ఉంది, మరి లోకంలో నీతి నీతి అంటూ, మరి నీతి అని పైబట్టను ధరించుకొని నీతి వర్తమైనటువంటి క్రియలు చేస్తూ బ్రతికినంత మాత్రాన్ని ఏ ప్రయోజనం ఉంది? నిజంగా వాటి వల్లనే కదా అనేక మందికి శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు వస్తున్నాయని లోకంలో అన్యజనులు చెప్పుకుంటూ ఉంటారు. మనతో కూడా అప్పుడప్పుడు అంటుంటారు. అయితే ఒక మాట ఏం చెప్తున్నాడంటే ఇక్కడ, నీతిమంతులను నీతిమంతులుగానే ఉండలేము. నీతిమంతులకు కలుగు ప్రయోజనములు మేలుకరమైనవి ఏంటో ఈ ఉదయకాల ప్రార్థనలో మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడే రాశారు మొట్టమొదటి అనుభవం ఏంటంటే, నీతిమంతుల కొరకు జీతము సిద్ధపరచబడిందట. వాని వాని క్రియల చొప్పున వానికి ఏమి ఇవ్వబడిందంటే జీతం. ఎంత గొప్ప ఆధిక్యత! జీతం అనగా భౌతికమైనది కాదు, కానీ పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాద సంబంధమైనటువంటి జీతాన్ని ప్రభు ఆయన ప్రజలైన వారు, ఆయన రక్తంతో కడగబడి నీతి కొరకు ఆకలి దప్పులు కలిగిన వారు, వారి కొరకు వారి కొరకై దేవుడు జీతమును సిద్ధపరుచున్నాడు.
కాబట్టి నీతిగా మనం జీవించటాన్ని బట్టి మొట్టమొదటి అనుభవం మన క్రియల వల్ల కలిగేటువంటి ప్రతిఫలం, జీతం మనం పుచ్చుకునే వారంగా దేవుడు మన కొరకు పరిచి ఉన్నాడు. రెండో అనుభవాన్ని కనుక మనం గమనిస్తే సామెతల గ్రంథము 18వ అధ్యాయము 10వ వచనాన్ని మనం ధ్యాన విషయంగా తీసుకుందాం. చూడండి, సామెతల గ్రంథము 18వ అధ్యాయము సామెతల గ్రంథము 10వ వచనాన్ని రెండో భాగంగా మనం చదువుదాం. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతులు అందులో సురక్షితముగా ఉండును. చూడండి, నీతిమంతులు రెండో అనుభవం ఏంటి? నీతిమంతులకి నీతి మత్వమును కలిగి జీవించడం ద్వారా, నీతిని కలిగి ప్రయాణం చేయడం ద్వారా మొట్టమొదటి అనుభవం అయితే పరలోక సంబంధమైనటువంటి జీతాన్ని ప్రభువు మన కొరకు సిద్ధపరుస్తున్నాడని చూశాం. రెండవ మాట కనుక చూస్తే నీతిమంతులు యెహోవా అనేటువంటి ఆశ్రయ నామముగా ఆయన దుర్గముగా కలిగినటువంటి ప్రజలు ఆయన సన్నిధికి పరిగెత్తుకుని వచ్చి వారట ఎలా ఉంటారంటే సురక్షితముగా ఉంటారు. చూడండి, ఈ రెండు దినాల్లో ఎక్కడ చూసినా ఎన్నో మరణాలు, అపాయకరమైన భయంకరమైన వ్యాధులు, యాక్సిడెంట్లు. చూడండి, మనుషుడికి రక్షణ అనేది లేదు, సురక్షితంగా ఉంటాము అనే ఆలోచన ఈ దినాల్లో ఎక్కడ కూడా చూడలేకపోతున్నాం. అందుకే అయితే నీతిమంతులు ఆయన రెక్కల కిందకు వచ్చి, అనగా కోడి తన పిల్లలను తన రెక్కల కింద ఎలాగూ కాచునో అలాగూ నీతిమంతులను దేవుడు సురక్షితంగా ఉంచుతారు. అట్లాగే కాదు కానీ గ్రద్ద తన పిల్లలను తన భుజముల మీద ఎట్లయితే ఎత్తుకుంటుందో అలాగూ నీతిమంతులైన ప్రజలను దేవుడు తన రెక్కల కింద, తన బాహువుల కింద సురక్షితంగా ఉంచుతాడు. ఈ దినాల్లో వేటగాని ఉరికి చిక్కుకున్న వారు, అపాయంలో అపవాది చేతిలో చిక్కుకునే వారిని అనేక మందిని చూస్తున్నాం. చూడండి, ఎక్కడ చూసినా సురక్షితమైనటువంటి ప్రదేశం కానీ, ప్రాంతం కానీ, సురక్షితమైన కాలం కానీ మనం లేదు. అయితే మనము నీతిమంతులముగా మరి భక్తిని కలిగి మనం ఈ లోకంలో కనుక దేవుని వాక్యం ఏం చెప్తుందంటే నీతిమంతులు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా ఉంటాడు. రెండో అనుభవం ఏంటంటే నీతిమంతులు కలిగే మేలుకరమైన ఆశ్రయకరమైన దుర్గం ఏంటయ్యా అంటే సురక్షితముగా ఉందరు. మొట్టమొదటిది జీతం పుచ్చుకునే వారు ఉంటారు, అది పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాద సంబంధమైన జీతాన్ని పుచ్చుకుంటారు. రెండో అనుభవం సురక్షితంగా ఉంటారు. మూడో అనుభవం రండి, 37వ కీర్తన, దావీదు కీర్తన 37వ అధ్యాయము, దావీదు కీర్తన 37వ అధ్యాయము 17వ వచనాన్ని మనం మూడవ మాటగా చూద్దాం. దావీదు కీర్తనలు 37వ అధ్యాయము 17వ వచనాన్ని మనం ధ్యానాంశంగా చూద్దాం. భక్తిహీనుల బాహువులు విరువబడును, నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు. చూడండి, మూడో అనుభవం ఏంటయ్యా? భక్తిహీనులైతే వారి బాహువులు విరవబడతాయి. అయితే నీతిగా జీవించేటువంటి మానవుని యొక్క జీవితంలో యెహోవాయే వారికి సంరక్షకుడు. చూడండి, మనం స్కూల్లో మన పిల్లల్ని చేర్పించినప్పుడు, కాలేజీల్లో మరి అక్కడ అప్లికేషన్స్ అవి పూర్తి చేస్తున్నప్పుడు అడుగుతారు, వీరికి ఎవరయ్యా సంరక్షకులు? వీరి తల్లిదండ్రుల, వీళ్ళ మేనమామ, వీళ్ళకి ఎవరు సంరక్షణ? వీళ్ళకి వీళ్ళ తల్లిదండ్రులు అయితే వాళ్ళ సంతకాలు తీసుకుంటారు. వీళ్ళు సంరక్షకులు అనగా పోషించి రక్షించి ఆదరించేటువంటి వారు. అయితే నీతిమంతులైన దేవుని పిల్లలకు ఆయనే సంరక్షకుడు ఉంటాడు. గోధుమ పంటతోనూ జుంటి తేనెతోనూ ఆయన తృప్తిపరిచి వారిని పోషిస్తాడు, వారిని ఆదరిస్తాడు, వారిని సంరక్షకుడుగా ఉంటాడు. చూడండి, ఇశ్రాయేలీలో మరి ఆ యోసేపు వారి అన్నదమ్ములు ఐగుప్తులో కరువు వచ్చినప్పుడు, ఐగుప్తు మిగిలిన దేశాల్లో కూడా కరువు వచ్చినప్పుడు, కనాను దేశంలో నుంచి ఇశ్రాయేలీల అన్నదమ్ములు అనగా యోసేపు యొక్క అన్నదమ్ములు వారు అక్కడికి ప్రయాణం అయిపోయినప్పుడు వారిని పోషించి సంరక్షించాడు. చూడండి, అలాగే దేవుడు మనల్ని కూడా నీతిని బట్టి మనల్ని కూడా సంరక్షకుడుగా ఆయన ఉన్నాడు. యెహోవాయే సంరక్షకుడు. మూడో అనుభవం చూస్తూ వచ్చాం. నాలుగో అనుభవాన్ని కనుక మనం గమనిస్తే 37వ అధ్యాయంలోనే 25వ వచనాన్ని మనం చదువుదాం. నేను చిన్నవాడినై ఉంటిని, ఇప్పుడు ముసలివాడినై ఉన్నాను, అయినను నీతిమంతులు విడువబడుట కానీ వారి సంతానము భిక్షమెత్తుట కానీ నేను చూసి ఉండలే. 26వ వచనం. దినమెల్లా వారు దయాళులై అప్పు ఇచ్చుచుందురు, వారి సంతానపు వారు ఆశీర్వదింపబడుదురు. దేవుని వాక్యంలో చూస్తున్న మూడు అనుభవాలు చూసాం. ఒకటి, జీతం సిద్ధపరచబడిందని. రెండవది, సురక్షితంగా ఉంటారని. మూడవది, నీతిమంతులు సంరక్షించబడతారని చూస్తూ వచ్చాం. నాలుగో అనుభవం చూస్తే నీతిమంతులు కలిగేటువంటి అనుభవాలు, మేలుకరమైన ప్రయోజనకరమైన అనుభవం ఏంటి అంటే, నాలుగో అనుభవం దేవుని వాక్యంలో చూస్తున్నప్పుడు అక్కడ రాయబడిన మాటలను బట్టి దావీదు చెప్తున్నాడు, నేను చిన్నవాడినై ఉన్నప్పటి నుంచి చూస్తున్నాను, ఇప్పుడు నేను పెద్దవాడినయ్యాను, నా ముదిమితనం వచ్చింది. నీతిమంతుల పిల్లలు విడువబడుట కానీ వారు భిక్షమెత్తుట కానీ వారు మరి నేను చూడలేదు అంటున్నాడు. అంతేకాదు అంటున్నాడు, నీతిమంతులకు వారి కుమారులు వారి సంతానపు వారు ఆశీర్వదించబడ్డారు. ఎలయనగా దినమెల్లా దయాళులై అప్పు ఇచ్చుచుందురు, వారి సంతానపు వారు ఆశీర్వదించబడుదురు. చూడండి, దావీదు నీతిమంతులుగా ఉండటాన్ని బట్టి తన కుమారుడైన సొలొమోను దేవుడు ఎంతగానో ఆశీర్వదించాడు, బహుగా ఫలింపులోనికి తీసుకుని వచ్చాడు. ఎంత గొప్ప ఆధిక్యత. చూడండి, మన ఆధ్యాత్మిక జీవితంలో నాలుగో అనుభవం ఏంటయ్యా అంటే దేవుని కొరకై మనం మన దేవుని బిడ్డలముగా మనము నీతిని అనుసరిస్తూ మన ఆత్మీయ జీవితాన్ని మనం కొనసాగిస్తూ వస్తే దేవుడు మన సంతానపు వారిని ఆశీర్వదిస్తాడు. నీతిమంతులను ఆశీర్వదించను, వారి సంతానపు వారిని కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. నీతిమంతుల తల మీద ఆశీర్వాదములు వచ్చును, అవును కదా వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియుడా, ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లేఖనాల ద్వారా మనతో మాట్లాడుచున్నాడు. మనం నీతిని కలిగి జీవిస్తే మన ఆధ్యాత్మిక జీవితంలో ఇప్పటి వరకు మనం చూసిన లేఖనాలను బట్టి గమనించినప్పుడు నీతి కలిగి మనం జీవించడాన్ని బట్టి 4 అనుభవాలు చూస్తూ వచ్చాం. జీతం మన కొరకు సిద్ధపరచబడింది. రెండోది సురక్షితంగా ఉంటాం. మూడోది సంరక్షించబడతాం. నాలుగోది సంతానపు వారు కూడా ఆశీర్వదించబడతారు.
దీవించు.
ఐదో అనుభవాన్ని చూసుకొని ప్రార్థన చేసుకుందాం. 34వ అధ్యాయము దావీదు కీర్తనలు 17వ వచనాన్ని ధ్యానాంశంగా చూద్దాం. 34వ అధ్యాయము 17వ వచనం.
నీతిమంతులు
నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును.
మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును.
నీతిమంతులు మొరపెట్టగా నీతిమంతుల ప్రార్థన ఆయన ఆలకించును. యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరం, ప్రీతికరం. సో నీతిమంతులు మొరపెట్టగా ఆయన ఆలకిస్తాడట. అంతేకాదు, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపిస్తాడు. ఇంకొక మాట కూడా అక్కడ రాయబడి ఉంది, 19వ వచనంలో, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వారిని విడిపించును. సో నీతిమంతులకు అనేక ఆపదలు, శ్రమలు కలుగును, వాటన్నిటిలో నుంచి యెహోవా విడిపిస్తాడట. చూడండి, షడ్రక్ మేషాకు అబేద్నెగోలు, దానియేలును కనుక మనం గమనిస్తే వారు బబులోను సామ్రాజ్యానికి యవనస్తులుగా పట్టబడ్డారు. ఆ పట్టబడినటువంటి దినాల్లో వారు వారి దేహాన్ని అపవిత్రపరిచేటువంటి ఆహారమును కూడా తీసుకోలేదు. వారి పవిత్రతను వారు కాపాడుకొని నీతిగా బ్రతికారు. వారు రాజు భోజనం చేసే భోజనమును పానం ఇచ్చినప్పుడు వాటిని తీసుకొనక శాకాహారులుగా వారు భోజనం చేసిన వారు ఉన్నారు. వారి హృదయంలో అపవిత్రతకు తాను స్థానం ఇవ్వలేదు. అందుకే వాళ్ళ జీవితాల్లో అనేకమైన ఆపదలు వారి ఎదుటికి వచ్చినప్పటికీ దేవుడు వారి ఆపదల నుంచి ఎంతగానో విడిపిస్తూ వచ్చాడు. ఉదాహరణకు దానియేలును సింహాల బోనులో వేసినప్పుడు దానియేలు ప్రార్థనను దేవుడు ఆలకిస్తూ వచ్చాడు. అతనికి వచ్చిన ఆపదనంతటి నుంచి కూడా విడిపిస్తూ వచ్చాడు. అంతేకాదు, షడ్రక్ మేషాకు అబేద్నెగోలు కూడా ఏడంతల అగ్నిగుండంలో పడవేయబడినప్పటికీ వారికి కలిగిన ఆపదలన్నిటిలో నుంచి వారితో పాటు తన దూతను పంపి వారు కలిగిన విశ్వాస అనే నీతి క్రియ వలన, వారి కలిగిన నీతి మహత్వమును బట్టి దేవుడు వారిని బ్రతికిస్తూ అగ్నిలో నుంచి రక్షించినట్లుగా మనం చూస్తున్నాం. వారి కలిగిన ఆపదలు అనేకములుగా ఉన్నాయి. అయినప్పటికీ దేవుడు వారిని ఆ ఆపద నుంచి విడిపిస్తున్నాడు. వారు యెహోవాకు మొరపెట్టినప్పుడు వారి ప్రార్థనను దేవుడు ఆలకించేవాడు ఉన్నాడు. ఎంత గొప్ప ఆధిక్యత! నిజంగా యోసేపు యొక్క జీవితాన్ని కూడా మనం గమనిస్తే, తను మరి ఐగుప్తులో పోతీఫరు ఇంటికి 20 వెండి నాణ్యాలు అమ్మబడినప్పటికీ మరి ఎన్నో శ్రమలు, మరి చెరసాల్లో 2 సంవత్సరాలు వేయబడ్డాడు, దాసుడిగా అమ్మబడ్డాడు. ఎన్నో ఇక్కట్లు, బాధలు, శ్రమలు వచ్చినప్పుడు దేవుడు యోసేపునకు తోడై ఉన్నాడు. ఎందుకనగా అతను పాపం చేయటానికి, దేవునికి విరోధముగా మరి పాపం చేయటానికి ఇష్టపడలేదు. పోతీఫరు యొక్క భార్య తనతో శయనించమని కోరుకున్నప్పుడు సుందరుడు, రూపవంతుడు, యవనస్తుడైనప్పటికీ తన వస్త్రమును విడిచిపెట్టి పరుగెత్తిన వాడిగా ఉంటున్నాడు. పాపమునకు దాసులుగా లేడు, నీతిమంతుడిగా తను బ్రతికాడు. శ్రమలు వచ్చాయి, అయినా కానీ దేవుడు రాజును కలను కలుగజేసి ఆ దేశంలోనికి, ఐగుప్తులోనికి కరువును పంపించి దేవుడు ఐగుప్తులో యోసేపును గొప్పగా, ఘనముగా, ఉన్నత స్థితిలోనికి తాను తీసుకుని వచ్చాడు. నీతిమంతుల పక్షముగా ఆయన వ్యాజ్యెమాడేటువంటి దేవుడు, నీతిమంతుల ఆపదల నుంచి విడిపించేటువంటి దేవుడు. ఐదో అనుభవం ఎంతో శ్రేష్టమైనది. యోసేపును నీతిగా ఉండటాన్ని బట్టి యోసేపు తన అన్నదమ్ములను, తన తండ్రిని ఆ గోషేన్ అనే ప్రాంతంలో ఎంతో సురక్షితంగా వారిని ఉంచుకోగలిగాడు. ఎంత గొప్ప ఆధిక్యత! కాబట్టి ప్రియుడా, మన ఆధ్యాత్మిక జీవితంలో 5 అనుభవాలు మనం చూస్తూ వచ్చాం. ఈ దినాల్లో నీతిని విడిచిపెట్టి లోకంలో ఎలాగ పడితే అలాగ భక్తిహీనులంగా మనం ప్రయాణం చేస్తుంటాం. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, మొదట రాజ్యమును నీతిని వెదుకుడి, తుదకు మీరు అన్నీ మీకు అనుగ్రహించబడతాయని లేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి నీతి కొరకై ఆకలి దప్పులు కలిగిన వారు ధన్యులు, వారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొందురు అంటున్నారు. కాబట్టి చూడండి, ఈ 5 అనుభవాలు శ్రేష్టమైన. మొట్టమొదటి అనుభవం నీతిమంతుల కొరకు కలిగే ప్రయోజనాల్లో మొట్టమొదటిది, దేవుడు పరలోక సంబంధమైన జీతమును మన కొరకు సిద్ధపరుస్తున్నాడు. దేవుడు మనల్ని సురక్షితంగా ఉంచుతాడు. దేవుని రెక్కల కింద సురక్షితంగా ఉంటాం. మూడోది, దేవుడే మనల్ని, యెహోవాయే నీతిమంతులకు సంరక్షకుడుగా, పోషకుడుగా ఉన్నాడు. నాలుగోది చూసినప్పుడు యెహోవా వారి ప్రార్థనలను ఆలకిస్తాడు, వారి మొరకు చెవియొగ్గుతాడు, వారి ఆపదల నుంచి విడిపిస్తాడు. ఐదవదిగా వారి సంతానపు వారిని దేవుడు ఆశీర్వదించేవాడు ఉన్నాడు. కాబట్టి ఈ అనుభవంగా సంఘంగా మనం మన ఆధ్యాత్మిక జీవితంలో నీతి న్యాయములను జరిగిస్తూ ప్రభు రాకడ కొరకై మనం సిద్ధముగా ఉండాలని దేవుని వాక్యం మనకు బోధించబడుతుంది. ఈ అనుభవం కలిగి మన ఆధ్యాత్మిక జీవితంలో ఈ అనుభవముల ద్వారా నీతిమంతులుగా మనం జీవించడాన్ని బట్టి ఈ 5 మేలుకరమైన ఆశీర్వాదాలను మనం పొందుకునే వారిని ఉండాలని ఈ దినకాల వాక్యం ద్వారా ప్రభు మనతో మాట్లాడుచున్నాడు. కాబట్టి ఇట్టి అనుభవంలో మనం ముందుకు కొనసాగుదాం. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, ప్రభు సన్నిధికి రండి, మోకరించి ప్రార్థన చేసుకుందాం.